यत्र यत्र रघुनाथकीर्तनं तत्र तत्र कृतमस्तकाञ्जलिं भाष्पवारि परिपूर्णलोचनं मारुतिं नमत राक्षसान्तकम् श्रीरामभक्तहनुमते नमः जय हनुमान ज्ञानगुणसागर जयकपि सति लोक उजागर రమదూత తులత బలధమ అంజనే పుత్ర పౌనసుతనామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతికి సంధి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచ కేశ హాధ్ర హరుద్ధ్వజ కాందే మూంజ జనే ఊచాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహజగవందన విద్యాన గుణి అతు జాతుర రమకాచకరి వేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకూరసి రామ లక్న సీతమవశియా సూక్ష్మ రూపరి సీకరికావా వికట రూపరి లంక జరావా భీమ రూపరి అసర సంహారే రామచంద్ర కేజ సవారే లాయ సజీవన లక్న జి ఆయ శ్రీ రఘువీరా హరికూర రాయి రఘుపతి కిన్హి బహుత కహ భర్త సమ తుమ ప్రియభాయి సహసవదన తుమ్మరోయజావై అస కహ శ్రీపతి కంఠల గావై ब्रह्मादि द्रह्मादिमुनीषा नारद शारद सहित यमकुबेर दिख पालक जयिते तुम उपकार सुसुग्रीविन्हा राम मंत्र तुम्हंत्र विभीषणमा लंकेश्वर भय सब जग जाना। युग जान युग सहस्र योजन मधुर लील्योताहि जानु प्रभु मुद्रिका मेलमुखमाहि जलदीलांगिके अचर जना दुर्गम गाजा जगति सुमन अनुग्रह तुम्हर देते राम दुलारे तुम रघुवारे होतन आज्ञा पिन बैठारे सब सकल है तुम्हारी शरणा तुम रक्ष काहूोहरण आपन तेज समारोह आवै तीनो लोको भूत पिशाच पिशा आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे समीरा जप तिरंतर हनुमत वीर సంకటసే హనుమాన చుడావై మనక్రమోచన జాన ఝులవై సభ పరమ తపస్విరాజ తనకే కజ సకల తుమ్మసాజ ఔర మనోరద జో కోయ్లాై తాసు అమిత జీవన ఫలభావై చారోయుపర తాపతంహార హైపర సిద్ధి జగదీజియార సాధు సంతకే తుమర గుహారే అసురు నికందన రామదులారె అష్టసిద్ధి నవనిధి కె దాత జానకీమాత రామరసాయన తుమ్హర పాసా తుమ్మ రఘుపతికే దాస తుమ్హరో భన రామకోవ జన్మ జన్మ కేతరావై అంతకాల రఘుపతి వరజాయి జాజన్మి హరి భక్త కహాయి ఔర దేవత చిత్తన ధరై హనుమత సేయి సర్వసుఖ సంకట హటై మిఠై సబపీ జో సుమిరై హనుమత బలబీరా జై జయ జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురువకినాయి ಯ ಶ ಸತವಾರ ಚೋಟಗಿ ಜೋಯಿ ಚೋಟಕಿ ಮಂದಿ ಮಹಾಶುಖಯಿ ಜೋಯ ಪಡೈ ಹನುಮ ಚಾಲೀಸ ಹೋಯಿ ಸಿದ್ಧಿ ಸಾಕಿ ಗೌರೀಸ ತುಳಸೀದಾಸ ಸದಾಚೇರ ಕಿ ಜಯ ನಾದ ಹೃದಯ ಮಹಡೇರ ಪವನತನಯ ಸಂಕಟಹರಣ ಮಂಗಳ ಮೂರತಿ ರಾಮಕ್ಕನ ಸೀತ ಹೃದಯ ಬಸವೂ ಸುರಭೂ राम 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 राम